Ram చరణ్తో Allu Arjun పోటీ వద్దు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ మరి అలా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్గా ఎదుగుతున్నారు. త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత మరి తనకి తన రూటే సపరేట్ అయిపోయిందని చెప్పాలి. ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచారు, అంతకుముందే పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ ఇప్పుడు ఇంకా ఘోరంగా పెరిగిపోయారు. ఇక తను తీస్తున్న సినిమా శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ మూవీ కూడా వస్తుంది. ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. రామ్ చరణ్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ తగిలిందని చెప్పాలి. త్వరలోనే ఆ సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించిన షూటింగ్ కూడా మొత్తం పూర్తి కావడానికి వచ్చిందని మాట్లాడుకొస్తున్నారు. అలాగే పుష్ప టూ మరి అల్లు అర్జున్ హీరోగా నటిస్తూ ఉన్నారు సుకుమార్ డైరెక్షన్లో. ఆ సినిమా కూడా త్వరలోనే రిలీజ్ కాబోతూ ఉందట. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా వస్తూనే ఉన్నాయి. కానీ ఈ రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ కాబోతున్నాయి అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ ఈ సినిమాల కొరకు వాళ్ళ వాళ్ళ హీరోల ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే సుకుమార్ డైరెక్టర్ మాట్లాడుకొస్తూ పుష్ప టూకి అలాగే గేమ్ చేంజర్కి అంటే అల్లు అర్జున్కి రామ్ చరణ్కి ఎలాంటి పోటీ లేదు. ఎవరు ప్రేక్షకులు ఏ సినిమాను ఆదరిస్తారో వాళ్ళ ఇష్టం, కానీ వీరిద్దరి మధ్య ఎలాంటి పొత్తు లేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.